ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో అంబర్పేట నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ ఉద్యమకారులకు 4 కార్పొరేట్ టికెట్లను ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కేటాయిస్తారని ఆశాభావం వ్యక్తం చేసిన బీఆర్ఎస్ ఉద్యమకారుడు మల్లికార్జున్ యాదవ్. ఈ సందర్భంగా ఆయన ప్రజా తెలంగాణ న్యూస్ తో మాట్లాడుతూ తొలి దశ ఉద్యమంలో కీలక పాత్ర అంబర్పేట నుంచి పోషించామని, కేసులకు భయపడకుండా ఉద్యమంలో పాల్గొన్నామని, గతంలో కొన్ని కారణాలతో ఉద్యమకారులకు టికెట్లు లభించలేదని, డీలిమిటేషన్ లో అంబర్పేట నియోజకవర్గంలో 8 డివిజన్లు కేటాయించడంతో ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఉద్యమకారులకు న్యాయం చేస్తారని ఆయన తెలిపారు. ఇదే విషయమై మల్లికార్జున్ యాదవ్ తో ప్రజా తెలంగాణ న్యూస్ CEO Sadda face to face.
ఈరోజు మనతో పాటు మల్లికార్జున్ యాదవ్ గారు, ఉద్యమకారులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి. ఈ డీలిమిటేషన్ అయింది, ఇప్పుడు 300 డివిజన్లు కూడా పెరిగాయి మనకు. అయితే అంబర్పేట్ నియోజకవర్గంలో కూడా మనకు దాదాపు 8 డివిజన్లు కూడా అయ్యాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చండి?
ముందుగా ప్రజా తెలంగాణ వీక్షకులకు నేను మల్లికార్జున యాదవ్ ఉద్యమకారుని తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఏదైతే డీలిమిటేషన్ అయిన నేపథ్యంలో గత సార్వత్రిక ఎన్నికల్లో కూడా జిహెచ్ఎంసి పరిధిలో ప్రజలు బీఆర్ఎస్కి బ్రహ్మరథం పట్టడం జరిగింది. రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ముఖ్యంగా అంబర్పేట నియోజకవర్గంలో కాలేరు వెంకటేష్ గారి నాయకత్వంలో 8కి 8 సీట్లు బీఆర్ఎస్ పార్టీ అఖండ మెజార్టీతో గెలవబోతుంది. మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా ఇంతకుముందు కేసీఆర్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు కానీ, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రజలను వేధిస్తున్నారో ఇవన్నీ బేరేజ్ వేసుకున్నప్పుడు ప్రజలు మాకు నేరుగా చెప్తున్న మాట ఏంటంటే, ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడమే కాదు, మాతో పాటు మా అక్కడ ఉన్న సమాజాన్ని మొత్తం ఏకటం చేసి బీఆర్ఎస్ పార్టీకి పనిచేసే విధంగా ఉంటామని హామీ ఇస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే, ఈ రేవంత్ రెడ్డి గారి పాలన కూడా చూస్తుంటే దాదాపు BRS party GHMC mayor seat కైవసం చేసుకోవడం ఖాయమని భావిస్తున్నాం.
అయితే మీరు ఇన్ని సంవత్సరాలు ఉద్యమాలు చేశారు, అయితే కేసీఆర్ గారి ఎంబట మీరు తిరిగి అక్కడ ఉద్యమాలు చేశారు కాబట్టి ఈసారి గతంలో కూడా మీరు డిమాండ్ చేయడం జరిగింది ఉద్యమకారులకు కూడా టికెట్లు కేటాయించాలనేసి, కానీ అప్పట్లో సాధ్యం కాలేదు. కానీ ఈసారి అవకాశం కూడా ఉంది. అయితే మీరేం కోరుకుంటున్నారు?
కేసీఆర్ గారు ఎప్పుడు ఉద్యమకారులని గౌరవించుకుంటూ తెలంగాణ సాధనలో కానీ, మలిదశ తెలంగాణ ఉద్యమంలో కానీ, తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కూడా గౌరవించుకుంటూ వస్తున్నారు. ఏ విధంగా అయితే కేసీఆర్ గారు ఉద్యమకారులను గౌరవించుకుంటున్నారో, కాలేరు వెంకటేష్ గారు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి కూడా ఉద్యమకారులను గౌరవించుకుంటూ వాళ్ళని కూడా కలుపుకొని పోతూ పాలన కొనసాగిస్తున్నారు అంబర్పేట నియోజకవర్గం. కాబట్టి ఇంతకుముందు ఆ 5 డివిజన్లు ఉండే, ఇప్పుడు 8 డివిజన్లు డీలిమిటేషన్లు అయినాయి. కాబట్టి కాలేరు వెంకటేష్ గారికి మాకు ఉద్యమకారులకు ఉన్న సాన్నిధ్యాన్ని చూసుకొని చూస్తే మాత్రం ఖచ్చితంగా కాలేరు వెంకటేష్ గారు ఈసారి ఉద్యమకారులను గౌరవించుకుంటూ 4 సీట్లకు తగ్గకుండా ఉద్యమకారులకు అవకాశం ఇస్తారని మేము భావిస్తున్నాం. అందులో మేము కూడా ముందు వరుసలో ఉంటామని అనుకుంటున్నాం.
అయితే ఇప్పటి వరకు డివిజన్ల వైజ్గా చూసుకుంటే ఇప్పుడు అంబర్పేటలో గతంలో ఒకటే డివిజన్ ఉండేది, కానీ ఈసారి 2 డివిజన్లు అయ్యాయి. అయితే మీరు ఎక్కడి నుంచి పోటీ చేయాలని?
ఇప్పుడు అంబర్పేట డివిజన్ 2, ఒకటి పటేల్ నగర్ డివిజన్ మరియు అంబర్పేట డివిజన్గా డీలిమిటేషన్లు అవ్వడం జరిగింది. నేను అంబర్పేట డివిజన్ నివాసిని కాబట్టి అంబర్పేట డివిజన్ సీటు కోరుకుంటున్నా. దాదాపు నాకున్న పరిచయాలు కానీ, నేను ఇక్కడ ఉన్న తెలంగాణ ఉద్యమంలో నేను చేసిన పనిని కానీ గుర్తించి ఎక్కడికి పోయినా ప్రజలు, బిడ్డాను చాలా రోజులు అప్పటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నావు, నీలాంటి యువకునికి, చదువుకున్న వ్యక్తికి, సౌమ్యుడికి అవకాశం దక్కాలని సీటు రాకముందే ప్రజలు ఈరోజు ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా మల్లికార్జున యాదవ్ గారి ఉద్యమం నుంచి మీరు చురుగ్గా పాల్గొన్నారు, మీలాంటి యువకులకు ఈరోజు అవకాశం వస్తే పార్టీ మరింత బలోపేతమైతే డివిజన్ స్థాయిలో అంటున్నారు. కాబట్టి కార్యకర్తల అభిష్టం మేరకు, ప్రజల అభిష్టం మేరకు అంబర్పేట డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నా. కాలేరు వెంకటేష్ గారి అనుచరుడుగా, ఉద్యమకారుడుగా నేను ఖచ్చితంగా నాకు టికెట్ వస్తుందని ఆశిస్తున్నా. ఇంతకుముందు కూడా కాలేరు వెంకటేష్ గారు చాలాసార్లు నన్ను ప్రోత్సహించారు. యువకుడిగా నేను ఉద్యమంలో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా ఆయనతో వ్యక్తిగతంగా సంబంధాలు ఉండే, నేను బీఆర్ఎస్ పార్టీలో చురుగ్గా ఉన్నప్పుడు ఆయన చాలా ప్రోత్సహించి ముందుకెళ్ళి తమ్మి ఖచ్చితంగా నీకు భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయని గత 10 సంవత్సరాల నుంచి ఆయన ప్రోత్సహిస్తూ వస్తున్నాడు. ఇప్పుడు డీలిమిటేషన్ అయింది కాబట్టి 2 డివిజన్లు అయినాయి కాబట్టి ఖచ్చితంగా అంబర్పేట డివిజన్ అభ్యర్థిగా నేను కార్పొరేట్ టికెట్ కోరుతున్నాను. సో అన్ని సానుకూలంగా ఉంటాయని ప్రజలు కూడా ఆశీర్వదించి ఈ అంబర్పేట డివిజన్లో మీద గులాబీ జెండా ఎగరవేసి కాలేరు వెంకటేష్ గారికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటున్నాను.
గతంలో ఎలా ఉండేది డివిజన్ పరిస్థితి? ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎలాంటి అభివృద్ధి చేశారు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా పనులు జరుగుతున్నాయా?
అయాల అంబర్పేటలో ఏ ఒక్క తండ్రి తన దాదాపు అంబర్పేట మొత్తం గరీబోళ్ళ గడ్డ, గరీబోళ్ళు ఎక్కువ నివాసం ఉండే ప్రాంతం అంబర్పేట డివిజన్. ఇక్కడ ఏ తండ్రి ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కేసీఆర్ ఒక పెద్దన్నలాగా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలు ఇచ్చి ఆ యొక్క గరీబోళ్ళను ఆదుకోవడం జరిగింది. ఇవాళ తులం బంగారం ఇస్తాన్నాడు, ఆ తులం బంగారం మూసేయలేదు. ఇలా ప్రజలు అల్లల్లాడిపోతున్నారు కష్టాలు బాధలతోని. ఇప్పుడు ప్రజలు ఒకటే చెప్తున్నారు, అప్పుడు కేసీఆర్ ఇచ్చిన కేసీఆర్ కిట్టు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, యువకులకు ఉద్యోగాలు కానీ, ఐటీలో అవకాశాలు కానీ, ఈ విధంగా రకరకాలుగా అన్ని వర్గాల ప్రజలకు అయ్యాల బీఆర్ఎస్ గవర్నమెంట్లో లబ్ధి చేకూరింది. దళిత బంధు ఇవ్వడం కానీ, బీసీలకు బీసీ బంధు ఇవ్వడం కానీ, ఒకటి కాదు రెండు కాదు, అన్ని వర్గాలకు పుట్టిన బిడ్డ నుంచి కేసీఆర్ కిట్ మొదలు పెడితే ముసలి వాళ్ళకు పెన్షన్ వరకు అన్ని వర్గాలను సొంత కుటుంబంలాగా ఆదుకున్నాడు కేసీఆర్. ఇవాళ పరిస్థితి చూస్తే మీకు కూడా తెలుస్తుంది. ఇవాళ కనీసం నిన్న మొన్న చూస్తే వర్కింగ్ జర్నలిస్టులను కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అంటే జర్నలిస్టులకు కూడా ఇవాళ భద్రత లేని పరిస్థితి. అంటే ఏ వర్గం కూడా సంతోషంగా లేదు. కాబట్టి మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా అయితే గులాబీ కండువాకి ప్రజలు ఆశీర్వదించారో అంతకి కింట ఎక్కువగా ఈసారి ఆశీర్వదిస్తారని మేము భావిస్తున్నాం.
అయితే ఇప్పుడు అంబర్పేట్ డివిజన్లో ఎక్కువ శాతం మైనార్టీస్ ఉంటారు. అంటే మైనార్టీలకు మీ ఎమ్మెల్యే గారు చేసింది ఏంటి?
బహుశా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏ ఎమ్మెల్యేకు మైనార్టీలకు ఇంత సాన్నిధ్యం ఉండకపోవచ్చు. చాలా అద్భుతమైన సాన్నిధ్యం కానీ, వాళ్ళని ఆదుకోవడం కానీ, వాళ్ళకి అన్ని విధాలు ఒక ఇంట్లో మనిషిలాగా తల నోట్లో నాలుకలాగా కాలేరు వెంకటేష్ గారు మైనార్టీ పట్ల ఒక గౌరవంగా ఉండడం జరిగింది. దాంతోపాటు బహుశా ఈ అంబర్పేట డివిజన్లోని మైనార్టీలకు చిరకాల కోరిక అయినటువంటి అంబర్పేట కబ్రస్థాన్ని భారీ ఎత్తున ఆ భూమిని ప్రభుత్వం దగ్గర నుంచి ఇప్పించి ఆ కబ్రస్థాన్ని కూడా పూర్తి చేయడానికి కూడా అన్ని విధాలుగా ఆయన సహకరిస్తున్నారు. నిన్ననే ఆయన వెళ్ళి స్వయంగా వెళ్ళి కమిషనర్ గారిని కూడా కలిసి ఆ కబ్రస్థాన్ అతి త్వరలో పూర్తి చేయాలన్నారు. కాబట్టి ఒక అంబర్పేట డివిజన్లో అధిక సంఖ్యలో ఉన్న మైనార్టీలకు ఒక చిరకాల కోరికైన కబ్రస్థాన్ని పూర్తి చేసిన కాలేరు వెంకటేష్ గారిని ఆ మైనార్టీలు వదులుకుంటారు అయితే నేను భావిస్తలేను. కాబట్టి ఖచ్చితంగా కాలేరు వెంకటేష్ గారు ఏదైతే మైనార్టీలోకి చొచ్చుకెళ్ళిండో, మైనార్టీ గుండెలో నిలిచిండో, ఆ కాలేరు వెంకటేష్ గారి ఆశీర్వాదంతో మేము కూడా అంబర్పేట డివిజన్లో అత్యధికంగా మైనార్టీలు ఉంటారు కాబట్టి వాళ్ళకి తమ్ముడిలాగా కొడుకులా వ్యవహరించి భారీ మెజార్టీతో అంబర్పేట డివిజన్ గెలవాలని, కైవసం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఒకవేళ మీరు డివిజన్లో, అంబర్పేట్ డివిజన్లో పోటీ చేసి గెలిచారనుకోండి, ప్రజలకు ఏం సూచనలు?
ముఖ్యంగా ఏదైతే ఎస్టీపీ నాలా మన అంబర్పేట డివిజన్ చుట్టూ పోలీస్ లైన్ ద్వారా పోతుందో దాని ద్వారా చాలా ఇబ్బంది ఉంది. అది భారీ ప్రాజెక్టు, ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆ ప్రాజెక్ట్ని టేకప్ చేసి అంబర్పేట డివిజన్లో నాలాలో ఎటువంటి పొల్యూషన్ కానీ డ్రైనేజ్ సమస్యను సంపూర్ణంగా నిర్మూలించే విధంగా చేస్తాం. దాంతోపాటు మాకు చాలా వరకు ఇక్కడ పోలీస్ ల్యాండ్ ఉంది. అంబర్పేట నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం లేని పరిస్థితి, జూనియర్ కాలేజ్ లేని పరిస్థితి, డిగ్రీ కాలేజ్ లేని పరిస్థితి. గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం అభివృద్ధి దూసుకుపోతున్న అంబర్పేటకు మాత్రం ఈ స్థలం లేకపోవడం ఒక శాపంగా మారింది. కాబట్టి ప్రభుత్వంతో ఫైట్ చేసి ప్రజల పక్షాన నిలబడి అన్ని విధాలుగా జూనియర్ కాలేజ్ కానీ, మెడికల్ హాస్పిటల్స్ కానీ, లేదంటే డిగ్రీ కాలేజ్ కానీ ఆ ఎస్టీపీ నాలా క్లియర్ చేయించి అంబర్పేట డివిజన్ని గ్రేటర్ హైదరాబాద్లోనే ఒక ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దాలనే ఒక పట్టుదలతో ముందుకు పోతున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీని భయాందోళనకు గురి చేస్తుంది. కేసులు కేసులు అనేసి, విచారణ అనేసి, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఏం చేస్తారండి? ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పథకాలు అమలు చేయలేని పరిస్థితి, ప్రజల్లోకి పోలేని పరిస్థితి. ఏదో విధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేసి, కన్ఫ్యూజ్ చేసి, జైలు పాలు చేసి, వాళ్ళని నిరుత్సాహపరిచి ప్రజల్లో ఉండాలనే ఒక కుసంస్కారంతో ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా ఆంధ్ర వలస పాలకులు తూటాలకే ఇలా తెలంగాణ ఉద్యమకారులు భయపడలే. ఆంధ్ర వలస తొత్తులను కూడా తెలంగాణ గడ్డ మించలి తరిమికొట్టిన చరిత్ర బీఆర్ఎస్ కార్యకర్తలు, టీఆర్ఎస్ కార్యకర్తలకి ఉంది. కాబట్టి నీ ఉడత ఊపులకు భయపడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు. నువ్వు జెండాలు కూలుస్తాం, గద్దెలు కూలుస్తాం అంటే భయపడేటోళ్ళు ఎవరు లేరు. ఉద్యమాల నుంచి వచ్చిన బీఆర్ఎస్ కార్యకర్తలని ఇటువంటి చిల్లర చిన్న అరెస్టులతో భయపడతామంటే నీ అవివేకం రేవంత్ రెడ్డి. ఇకనైనా నీ పంతా మార్చుకొని ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకు పోవాలని కోరుతున్నా.
మొత్తానికి చూసుకున్నట్టయితే అంబర్పేట్ నియోజకవర్గంలో 8 డివిజన్లు అయ్యాయి కాబట్టి ఇక్కడ ఉద్యమకారులను 4 టికెట్లు ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇక్కడ ఉద్యమకారునిగా మల్లికార్జున యాదవ్కు టికెట్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఒకవేళ గెలిస్తే మాత్రం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడతాననేసి తెలుపుతున్నారు.